గుంటూరు అంబేద్కర్ సెంటర్ చూడండి. అటు నుంచి మనం అమరావతి వెళ్ళొచ్చు. ఆ రోడ్ని అమరావతి నుంచి వస్తున్నాయి చూడండి. ఆ పక్కగా బీఈడి కాలేజ్ వెళ్ళొచ్చు. ఇది అరండల్పేట 12వ లైను. డైరెక్ట్గా అరండల్పేట ఇటు నుంచి పిచ్చుకలగుంట వైపు వెళ్ళిపోవచ్చు అనమాట. Lodge centre, Ambedkar centre, lodge centre junction అంటారు. 8 రోడ్ల కూడలి గుంటూరు లాడ్జి సెంటర్, పెద్దదైన సెంటర్ ఇది. ఇటుగా వెళ్ళినట్టయితే అమరావతి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఈ వాహనాలు తాలూకా వైపు వెళ్ళిపోతున్నాయి. అంటే బస్ స్టాండు, తాలూకా ఇట్లా వెళ్ళిపోతాయి అన్నమాట. రైల్వే స్టేషను ఇలా. అటువైపుగా బీఈడి కాలేజీ, లక్ష్మీపురం అటు వెళ్తాయి చూడండి. యూటర్న్ తీసుకుని వెళ్తున్నాయి కదా, లక్ష్మీపురం బీఈడి కాలేజీ అటుగా. ఈ విధంగా 8 రోడ్ల జంక్షన్గా ఈ ప్రాంతాన్ని మనం చూడొచ్చు. ఇక్కడే జనసేన పార్టీ గుంటూరు జిల్లా కార్యాలయం కూడా ఉంది చూడండి. జనసేన పార్టీ జిల్లా కార్యాలయం ఇదే. ఈ విధంగా ఇక్కడ అన్ని పార్టీలు బాధ్యతగా నాయకులు, సీనియర్ నేతలు అందరూ ఉన్నారు. అంటే తెలుగుదేశం నేతలు ఉన్నారు, జనసేన నేతలు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నేతలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నేతలు ఉన్నారు, అన్ని పార్టీల నేతలు ఉన్నారు. అయితే ఇటీవల ఎన్నికల్లో గుంటూరు ఎంపీగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు గెలిచి ఒక రికార్డు సృష్టించారు. గతంలో గల్లా జయదేవ్ గారు ఎంపీగా ఉన్నారు. ప్రస్తుతం చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రివర్గంలో మంత్రిగా పనిచేస్తున్నారు. అది గుంటూరు నగరానికి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మంత్రిగా ఉండటం వల్ల ఈ ప్రాంతంలో ఎక్కువ సమస్యల్ని త్వరితగతిన పరిష్కారం చేసేందుకు అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఏదైనా ప్రాజెక్టులు సాధించడంలో కానీ, సమస్యలు పరిష్కారం చేయడంలో కానీ మంత్రిగా చొరవ చూపి గుంటూరు నగరవాసులకి వెసులుబాటు చేసే విధంగా, సమస్యల పరిష్కారం అయ్యే విధంగా ప్రయత్నించేందుకు చంద్రశేఖర్ గారు కృషి చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ విధంగా భవిష్యత్తులో అభివృద్ధి చెందే నగరాల్లో గుంటూరు కూడా ఒక నగరంగా ఉంటుందని చెప్తున్నారు. అయితే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం విజయవాడ, గుంటూరు నగరాలని జంట నగరాలుగా కలపాలి అని ఒక ప్రతిపాదన చేస్తుంది. అంటే దాని గురించి ఇంకా స్పష్టత రాలేదు. జంట నగరాలుగా కలిపితే సమీప గ్రామాలను కూడా కలిపి ఒక జంట నగరాలుగా మహా నగరపాలక సంస్థగా ఏర్పాటు చేయాలనేది ఒక ఆలోచనగా ఉంది. దీని గురించి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుందన్నమాట. అలా చేసినప్పుడు గుంటూరు మరింత విస్తృతం అవుతుందన్నమాట. ఈ రోడ్లు కూడా ఇంకా మరింతగా పెంచాల్సిన అవసరం ఏర్పడుద్ది. అప్పుడు ట్రాఫిక్ రద్దీగా ఉంటుంది కదా. అరండల్పేట చూస్తున్నారు మీరు, ఇటుగా వెళ్తే అరండల్పేట. ఈ విధంగా డైరెక్ట్గా మనం తాలూకా వెళ్ళిపోవచ్చు.
కుడి చేవైపు బ్రాడీపేట, ఇప్పుడు మనం చూస్తున్న ఎడం చేవైపు అరండల్పేట అనమాట. గుంటూరు నగరానికే ఈ రెండు పేటలు ప్రధానంగా వ్యాపార వర్తక కేంద్రాలు ఎక్కువగా ఉంటాయి. అరండల్పేట, బ్రాడీపేటలోనే ఎక్కువ వ్యాపారాలు కానీ ఇవన్నీ వాణిజ్య సంస్థలు కానీ ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. బ్యాంకులు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. బ్రాడీపేటలో అయితే విద్యా సంస్థలు ఎక్కువగా మనం చూడొచ్చు. కాలేజీలు కూడా, ప్రైవేట్ కాలేజీలు చాలా బ్రాడీపేటలో మనం చూడొచ్చు అన్నమాట. కోచింగ్ సెంటర్లు కానీ ఏవైనా సరే బ్రాడీపేటలో చూడొచ్చు. ఈ అరండల్పేట లైన్గా ఇలా వెళ్ళినట్లయితే మనం రైల్వే స్టేషన్ కూడా వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా రైల్వే స్టేషన్ వెళ్ళొచ్చు, బస్ స్టాండ్ వెళ్ళిపోవచ్చు. తాలూకా సెంటర్ మీదుగా మనం బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ కూడా చూడొచ్చు. అరండల్పేట 10వ లైన్ చూస్తున్నాం. ఈ ప్రాంతంలో మరింత వర్తక వాణిజ్యాలు గతం కంటే ఎక్కువగా పెరుగుతున్నాయి. ఎందుకంటే ఈ గుంటూరు జిల్లా కేంద్రంగా ఉంది కాబట్టి సమీప ప్రాంతాల నుంచి చాలామంది రైతులు కానీ ప్రజలు కానీ ఎక్కువ మంది ఇక్కడ కొనుగోలు చేస్తూ ఉంటారు గుంటూరులో. అందువల్ల షాపింగ్కి ఎక్కువగా వస్తూ ఉంటారన్నమాట ఈ కేంద్రాలకి. విజయవాడ పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్న పల్నాడు నుంచి కూడా ఎక్కువ మంది గుంటూరులో కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల గుంటూరు మరింత అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. అంటే పల్నాడు ఏరియా నుంచి చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి జేకేసీ కాలేజీ వెళ్ళాలంటే 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎస్విఎన్ కాలేజీ 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇదే లైన్లో బ్యాంకులు మనకు కనిపిస్తూ ఉంటాయి. పంజాబ్ నేషనల్ బ్యాంక్ చూడండి, అరండల్పేట ఇది. ఈ విధంగా గుంటూరు పార్లమెంట్ పరిధిలో దాదాపుగా 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. గుంటూరు తూర్పు నియోజకవర్గం, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం, తాడికొండ నియోజకవర్గం, తెనాలి నియోజకవర్గం, పొన్నూరు నియోజకవర్గం, పత్తిపాడు నియోజకవర్గం, మంగళగిరి నియోజకవర్గం. ఇట్లా 7 నియోజకవర్గాలు కూడా ఇక్కడికి అంటే గుంటూరు నగరానికి వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటారు ప్రజలు. ఏదైనా సరుకులు కావాలన్నా ఏదైనా సరే ఇక్కడ ఒక వాణిజ్య కేంద్రంగా గుంటూరు విస్తృతం చేశారనమాట. అన్ని రకాల సరుకులు గుంటూరు జిల్లా కేంద్రంలో ఉంటాయి కాబట్టి షాపింగ్ చేయాలన్నా ఏమైనా వస్తువులు కొనుక్కోవాలన్నా కూడా ఈ ప్రాంతాలు ఎక్కువ మంది వస్తూ ఉంటారు. అన్నిటికి మించి ఈ ప్రాంతంలో కోచింగ్ సెంటర్లు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. బ్రాడీపేటలో పోటీ పరీక్షలకి తయారయ్యే విద్యార్థులకి, కాలేజీలకి వెళ్ళే వారికి కోచింగ్ సెంటర్లో బ్రాడీపేటలో మనం ఎక్కువగా చూడవచ్చు. ఈ విధంగా ఇటు వస్త్ర పరిశ్రమలోను, ఇతర వాణిజ్య సంస్థల్లోనూ, కోచింగ్ సెంటర్లోను, విద్యా సంస్థల్లోనూ గుంటూరు ప్రసిద్ధి చెందిందని చెప్పాలి. గుంటూరు మిర్చి పంట ఎక్కువగా చెప్పుకోవచ్చు. గుంటూరు అనగానే గుంటూరు రైతులు మిర్చి ఎక్కువగా పంట పండిస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి పంట కూడా ఇక్కడ రైతులు ఎక్కువగా పండించటం మనం చూడవచ్చు అన్నమాట. ఈ విధంగా రైతులు కూడా అభ్యుదయ రైతులు ఉంటారు, ఎక్కువ పంటలు పండిస్తారు, దిగుబడి చేస్తూ ఉంటారు.
ఎగుమతులు కూడా చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ ప్రాంతానికి గుంటూరు మిర్చి అని పేరు వచ్చిందనమాట. ప్రత్తి కూడా ఎక్కువగా పండుతూ ఉంటుంది ఈ ప్రాంతంలో, పరిసర ప్రాంతాల్లో, గుంటూరు పరిసర ప్రాంత పొలాల్లో. ఈ విధంగా రైతులు ఎక్కువ ఉంటారు, కార్మికులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు, భవన నిర్మాణ కార్మికులు కనిపిస్తూ ఉంటారు. అన్నిటికీ మించి విద్యా సంస్థలు మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. JKC college, Hindu college, AC college. ఈ విధంగా ఏసీ కాలేజీలో డాక్టర్ నందమూరి తారక రామారావు గారు కూడా ఏసీ కాలేజీలో కూడా విద్యను అభ్యసించిన రికార్డు ఉంది. ఈ విధంగా హేమాహేమీల్స్ చాలామంది కూడా గుంటూరు కాలేజీలో చదవటం, గుంటూరు లా కాలేజీ ఉంది. ఈ విధంగా చాలా కాలేజీలు ఉన్నాయి. విద్యా సంస్థలకి నిలవుగా మారింది గుంటూరు. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా, పల్నాడు దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ రూములలో ఉండి చాలామంది విద్యార్థులు ఇక్కడ కాలేజీలో చదవటం, హాస్టల్లో ఉండి చదవటం మనం చూస్తూ ఉంటాం. అందువల్ల గుంటూరు ఇటు వర్తక రంగంలోను, వాణిజ్య రంగంలోను, విద్యారంగంలోనూ ఎక్కువగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్తుంది. ఇక్కడ హేమాహేమీలు రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. ఒకప్పుడు కన్నా లక్ష్మీనారాయణ ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా కూడా అయ్యారు. అదేవిధంగా గుంటూరు 1 మహమ్మద్ జానీ గారు కూడా మంత్రిగా అయ్యారు. ఈ విధంగా ఎందరో మేధావులు ఈ ప్రాంతంలో గెలిచిన వారు అందరూ మంత్రులు, వారి వారి రంగాల్లో ముందుకు దూసుకెళ్లే విధంగా ఈ గుంటూరు ఎంతో కీలకంగా మారిందని చెప్పవచ్చు. ఏదేమైనా సరే వచ్చే భవిష్యత్తులో గుంటూరు విజయవాడ నగరాలని జంట నగరాలుగా మార్చాలని ఒక ప్రతిపాదన చేస్తున్నారు. అప్పుడు ఈ గుంటూరు నగరం మరింత సుందర నగరంగా, మరింత విశాలంగా చేసే విధంగా కూడా చేస్తారని చెప్తున్నారు. అంటే రోడ్లు ఇంకా విశాలం చేయాలని చూస్తున్నారు. ఎందుకంటే రోజు రోజుకి జనాభా పెరిగిపోతున్నారు కాబట్టి పెరిగే జనానికి రద్దీకి అనుకూలంగా ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా కొన్ని ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. కొన్ని సెంటర్లోనే ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్నాయి, కొన్ని సెంటర్లో సిగ్నల్ పనిచేయడం లేదు. ఏదైనా సరే ట్రాఫిక్ సిగ్నల్స్ ఎక్కువగా ఉండాలని కూడా చెప్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి చెందే నగరాల్లో గుంటూరు నగరం కూడా ముందుకు దూసుకెళ్లాలని కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రాంతంలో గల్లా మాధవి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. పాత బస్తీలో నజీర్ అహ్మద్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎంపీగా చంద్రశేఖర్ గారు ఉన్నారు. అందరి సమన్వయంతో, అందరి సహకారంతో ఈ గుంటూరు తాలూకా దాటిన తర్వాత మనం ఇక్కడ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ విస్తృతం చేయాలని చేస్తున్నారు, విస్తరణ చేయాలని. అది విస్తరణ చేసినట్లయితే మనకి ట్రాఫిక్ రద్దీ తగ్గుతుందన్నమాట. ఎందుకంటే గంటల తరబడిగా ఇక్కడ శంకర్ విలాస్ సెంటర్లో ఆగిపోతుంది.